Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో మరలా మనం ఈ దినం కూడా ఆ దేవదేవుని కృపాక్షేమను బట్టి ఆ ప్రభు వాక్యాన్ని వినడానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప సదవకాశాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, మనమందరం కూడా ఆ దేవదేవుని సన్నిధిలో నిత్యము నిరంతరము ఈ వాక్యము ద్వారా బలం పొందుతూ మనం నడవాలి. నడవడమే కాదు, పరిగెత్తాలి. పరిగెత్తడమే కాదు, గంతులు వేయాలి. గంతులు వేయడమే కాదు, ఎత్తైన కొండను ఎక్కే అనుభవంలోకి వెళ్ళాలి. ఇన్ని వ్యాయామాలు చేయాలంటే నీకు బలం అవసరం కదా. ఈ ఆత్మీయతలో నువ్వు ఎదగాలి అంటే నీకు బలం అవసరం. దానికి బలవర్ధకమైన దేవుని వాక్యాన్ని మనం అనుదినము అనుదినము ధ్యానం చేయాలి. పరిశుద్ధాత్మ దేవుని దగ్గర నుండి మనం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనము ఈ అనుదిన ఆహారాన్ని, అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ బలం పొందొచ్చు. ఎత్తైన అనుభవంలోకి ఆత్మీయతలో మనం ఎదగాలని ఆత్మదేవుని యొక్క చిత్తం. అవును ప్రియులారా, ఆ విధంగా దేవుని వాక్యాన్ని చాలా శ్రద్ధగా వినండి, చాలా శ్రద్ధగా వినండి, ధ్యానం చేయండి, వినడమే కాదు, ప్రార్థన చేయండి. ఆ తర్వాత ఆ దేవుని వాక్యానుసారంగా నడవండి. దేవుని వాక్యాన్ని వినడం కాదు, దేవుని వాక్యం వినాలి, ధ్యానించాలి, అనుసరించాలి. ఈ మూడు ప్రక్రియలు ప్రభు చెప్పే వాక్యంలో మనం చేస్తే మనం బలవర్ధకమైన ఆహారం తిని కొండ అనుభవంలోకి వెళ్ళిపోతాం. సీనాయి కొండ అనుభవం వేరు, హోరేబు కొండ అనుభవం వేరు. ఒక్కొక్క కొండలో ఒక్కొక్క అనుభవం ఉంది. ఆ నూతనమైన అనుభవాలు పొందుకుంటూ ఆత్మీయతలో మనం ఆయనలో కొనసాగుదుము గాక విశ్వాసములో. కావున ప్రియులారా, ఇక్కడ పరమగీత ప్రసంగ వాహినిలో నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానమని షులుమితి తన ప్రియుణ్ణి గురించి అక్కడ ప్రస్తావన చేస్తుంది. షులుమితి అనగా దేవుని సంఘము, ప్రియుడు అనగా యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుకు దేవుని గ్రంథంలో 101 పేర్లు ఉన్నాయి. ఆ పేర్లను గురించి మనము 2 దినాల నుండి ధ్యానం చేసుకుంటున్నాం. రోజుకి ఒక 10 పేర్లు, నిన్నటికి 20 పేర్ల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. నమ్మకమైన సాక్షి 20వ పేరు, యేసుక్రీస్తుకు నమ్మకమైన సాక్షి అని ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో. అలాగే 21వ పేరు పునరుద్ధానమును జీవమును, యేసుక్రీస్తు ప్రభువే చెప్తాడు. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. ఆయన పునరుద్ధానుడు, పునరుద్ధానుడా ఆయన ఆ విధంగా పిలుస్తాం. జీవదాత, సజీవుడా. ఆయన పునరుద్ధానము, జీవము. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. అనగా మరణమును గెలిచి తిరిగి లేచిన వాడు ఎవరైనా ఉన్నాడా లోకంలో? ఖాళీ సమాధి లోకంలో ఎవరిదైనా ఉందా? అది యేసయ్యదే కదా. కాబట్టి ఆయన పునరుద్ధానుడే కదా. నేనే పునరుద్ధానమును జీవమును అని ధైర్యంగా చెప్పిన నా ప్రభు. ఎందుకనగా ఆయన చేయగలిగాడు కాబట్టి, ఆయన చేస్తాడు కాబట్టి, ఆయనకి ఆ శక్తి ఉన్నది కాబట్టి, ఎందుకనగా ఆయన దేవదేవుడు కాబట్టి, సృష్టికర్త కాబట్టి, ఈ సృష్టానంతా సృష్టించిన బలమైన దేవుడు. చాలామంది కూడా నేను కూడా మరణించి తిరిగి లేస్తానని చాలామంది జీవ సమాధులైపోయి కొన్ని రోజులు సమాధిలో ఉండి మరలా బయటకు వచ్చి కొన్ని యోగాలు చేసి, ప్రాణాయామం యోగా చేసి, ఈ ఊపిరి పీల్చుకోకుండా కొన్ని గంటలు ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు కూడా ఉంటారు, ప్రాణాయామం చేస్తారు. నీటిపైన సాప వేసుకొని సాప మీద పండుకుంటారండి. అది ఒక అంటే అదంతా యోగా. ఎంతసేపు పండుకుంటాడో అది కూడా ఆలోచించండి. ఓ 10 రోజులు పండుకోమనండి చూద్దాం, దానికి కూడా టైం ఉంటుంది, ప్రాణాయామం కూడా టైం ఉంటుంది. అట్లా సమాధిలో దిగి ఊపిరి పీల్చుకోకుండా అది యోగా ఉంది కాబట్టి కరెక్ట్గా టైం శిష్యులకు చెప్తారు, టక్క పైకి లాగేస్తారు.
సజీవ సమాధి. సమాధిలోకి పోయాడు, తిరిగి లేచాడు. ఒరే బాబు బూటకం. <laughs> నా ప్రభు అది కాదండి. ఆయన ప్రాణం పెట్టడానికి, ఆయన ప్రాణం తీయడానికి ఎవరికి అధికారం లేదు. ఆయన ఎందుకు ప్రాణం పెట్టాడు? ఆయన ఎందుకు శ్రమలు అనుభవించాడు? ఆయన ఎందుకు సిలువ మోసాడు? ఆయన మోము పైన ఎందుకు ఉమ్మి వేయించుకున్నాడు? ప్రజలందరూ చూడాలి. చివరిగా నా ఆత్మను తండ్రి నీ చేతికి అప్పగిస్తాడు. ఆయన ఆత్మను ఆయన అప్పగిస్తాడు. కారణం ఏంటి? ఆయన చనిపోవాలి శారీరకంగా, అది ప్రజలందరూ చూడాలా. తిరిగి మూడో దినం లేయాల. తిరిగి ఆయన మూడో దినం లేస్తేనే ఆ రోజుల్లో ప్రధాన యాజకులు భలే బూటకం వాళ్ళు. యేసయ్యను ఎవరు ఎక్కడికో ఎత్తుకెళ్ళిపోయి తిరిగి లేచాడు అని చెప్తున్నారు. ఆయన శవం దాచిపెట్టారు. ఎట్లా దాచిపెడతారా బాబు? ఆడ అంతమంది సైన్యాన్ని, ముద్రల్ని అన్నీ పెట్టారు. ఆ సైన్యం దేవుని దూత వచ్చిన తర్వాత ఆ సైన్యం మూర్ఛ వెళ్ళిపోయింది. వాళ్ళని అడగకూడదు, వాళ్ళు చెప్పరు సాక్ష్యం, వాళ్ళు కూడా చెప్పకూడదు. వాళ్ళు కూడా చెప్పకుండా చేస్తారు, గొంతు నొక్కేస్తారు. ఎలాగైనా పునరుద్ధానాన్ని కూడా సమస్య పెట్టాలని వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు. కానీ క్రీస్తు దేవుని శక్తి అది. మా కళ్ళతో చూసిన నా ప్రభువును నేను ప్రకటించకుండా మానుదునా? సజీవుడైన నా దేవుణ్ణి నేను ప్రకటించకుండా మానుదునా అని చెప్పి శిష్యులు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత ప్రాణత్యాగాలు చేసి దేవుని సువార్తను చాటారు. ప్రియులారా, ఆయన పునరుద్ధానుడు, ఆయన మరణాన్ని తిరిగి లేచినవాడు. కాబట్టి పునరుద్ధానము ఆయనే, జీవము ఆయనే. నిన్ను సజీవముగా లోకంలో నిన్ను ఉంచాలంటే ఆయనే. రెండవది, ఈ జీవం తీసేయండి, నిత్య జీవము అనుగ్రహించే దేవుడు ఆయన. మరణించిన తర్వాత మరొక జీవితం ఉంది ప్రియులరా, అదే నిత్య జీవం. ఆ నిత్య జీవంలోనికి నువ్వు వెళ్ళాలి. ఇంకొక జీవితం కూడా ఉంది, నిత్య నరకం. లోకంలో యేసు ప్రభువుని అనుసరించకుండా ఉంటే, యేసయ్యని ఆరాధించకుండా ఉంటే మనం నిత్య జీవంలోకి వెళ్ళలేము, నిత్య నరకంలోకి వెళ్తాం. కాబట్టి ఆయన అంటాడు, పునరుద్ధానము నేనే, జీవమును నేనే అని.
యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనములో పునరుద్ధానుడు, జీవము. తర్వాత హక్కుదారుడు షిలోహు, ఆదికాండం 49:10. షిలోహు, షిలోహు అంటే హక్కుదారుడు అని అర్థం. స్వాస్థ్యపరుడు, హక్కుదారుడు. ఆదికాండం 49వ అధ్యాయం 10వ వచనం. లోకమునకు వెలుగు ఆయన. I am the light of the world అంటాడు యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. తర్వాత సర్వోన్నతుని కుమారుడు అనే పేరు ఆయనకి లూకా సువార్త, సారీ క్షమించండి, లూకా సువార్త 1వ అధ్యాయము 32వ వచనం. సర్వోన్నతుని కుమారుడు అని నా ప్రభువుకు పేరు. ప్రియులారా, అందరికీ ప్రభువు. ఇది మనకు బాగా పరిచయమైన మాట. అనేక మంది భక్తులు ఆ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రతి విశ్వాసికి కూడా తెలుసు. అపోస్తుల కార్యంలో ఉంది కదా, అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 30వ వచనంలో, అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 30వ వచనంలో ఈయన అందరికీ ప్రభువు. ఎస్, ఈయన సార్వత్రికుడు అండి. ఈయన సార్వత్రికుడు, ఈయన అందరికీ ప్రభువు, కొందరికే కాదు. చాలామంది పొరబడినట్టు ఈయన నిమ్న జాతి వాళ్ళకే దేవుడు కాదు, అది చాలా తప్పు. అగ్రరాజ్యంలోనే ఈ దేవదేవుణ్ణి పూజిస్తూ ఉన్నారు. తక్కువ జాతులు అని ఏర్పాటైంది ఇండియాలోనే. ప్రపంచంలో ఎక్కడ ఈ కులాలు లేవు. కాబట్టి దేవుడు కూడా కులాలు ఏర్పాటు చేయలే. నువ్వు కొంచెం బ్రాడ్ మైండ్తో ఆలోచించండి. ప్రపంచము బావిలో కప్ప అంటే ఈ దేశంలో ఉండడమే. ఈ దేశమే నా బావి. ఈ దేశంలో వ్యవహారం కాదు ఇప్పుడు, ఆ జ్ఞానం కాదు ఇప్పుడు. అంతర్జాతీయ పరిజ్ఞానం పెరిగిపోయింది. వరల్డ్ బ్యాంక్ సహాయంతో మన ఆంధ్రప్రదేశ్లో అమరావతి కడుతున్నారండి. మన సహాయంతో కొన్ని దేశాలు బ్రతుకుతున్నాయి. అంటే సార్వజనీన దేశాలు, సర్వము.
నా ప్రభు కూడా అందరికీ ప్రభు. అన్ని జాతులు మతాలు లేవు లోకంలో. మానవులందరికీ యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నాడు. కాబట్టి ఆ ప్రభువును మనము ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉండాలి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అపోస్తల కార్యం 10వ అధ్యాయం 30వ వచనం. 26వది నిరంతరము స్తోత్రార్హుడైన దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 5వ వచనం. అద్వితీయ కుమారుడు 27వది యోహాను సువార్త 1:16 3:16లో ఉంది చూడండి. ఆయన అద్వితీయ కుమారుడు, ద్విత్వం లేనివాడు, అద్వితీయుడు. సరే, వివరించాలంటే చాలా సమయం అయిపోతుంది కదా ప్రియులారా. ఆయన ప్రభువులకు ప్రభు. 1 తిమోతి 6వ అధ్యాయము 16వ వచనం. 29వ పేరు యెహోవా చిగురు. యెషయా గ్రంథం 4వ అధ్యాయము 2వ వచనం. ఈ రాసుకోండి, ఈ నోట్ చేసుకోండి, మీకు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత యెహోవా బాహువు 31వది. ఏమండి, యోబు గ్రంథము యెషయా గ్రంథము 51వ అధ్యాయం 9వ వచనం, 53వ అధ్యాయం 1వ వచనం. యెహోవా బాహువు అని పేరు యేసయ్య. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుకుండే పేర్లు ఏం చెప్పాను నేను? ఆయన గుణగణాలు చెప్తుంది, ఆయన గుణాతిశయములను చెప్తుంది, ఆయన ప్రవర్తించిన ప్రవర్తన తెలియజేస్తున్నాయి. ఆయన గుణాతిశయములను తెలిపే ఆయన పేర్లు. యెహోవా బాహు అని ఎందుకన్నారు? ఏమండి, యెహోవా చిగురు అని ఎందుకన్నారు? ఆయన గుణలక్షణాలు అవి. చాలా లోతైన సత్యాలు ఈ నామంలో మనం తెలుసుకోవచ్చు. కానీ సమయం లేదు కాబట్టి త్వర త్వరగా మనము వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రియులారా, ధ్యానం చేయండి, ప్రార్థన చేయండి. యెహోవా ఎన్ని గుణలక్షణాలు కలిగి ఉన్నాడో, మన యేసయ్య ఎన్ని గుణలక్షణాలు కలిగి ఉన్నాడో, మనం కూడా ఆయన బిడ్డలుగా ఆయన గుణలక్షణములు కలిగి ఈ లోకములో జీవించుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. యేసయ్యా, ఈ దినము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day.
ఆ దేవదేవుని కృప నిరంతరం మీతో ఉండునుగాక. ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. తిరిగి రేపటి దినం మరలా అందిన ఆహారంలో కలుసుకుందాం. Have a good day.